గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు తెలంగాణలోని ప్రాజెక్టులు నిండుకుండను తలపిస్తున్నాయి. దీంతో దాదాపు అన్ని ప్రాజెక్టుల నుంచి నీటిని దిగువకు వదులుతున్నారు. మరోవైపు బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం బలపడడంతో రాబోయే రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఫలితంగా ప్రాజెక్టులోకి భారీగా వరద పోటెత్తే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాజెక్టులపై స్పెషల్ రిపోర్ట్. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ తెలంగాణ ప్రాంతంలోని ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలో ఆదివారం ఉదయం నుంచి భారీ వర్షాలు నమోదయ్యాయి. తర్వాత ఉత్తర, ఈశాన్య జిల్లాలైన ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇప్పటికే పలు ప్రాజెక్టులకు ఇన్ఫ్లో పెరిగింది. రేపటి నుంచి మరింతగా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు అధికారులు. నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్ట్ నిండుకుండను తలపిస్తోంది. ప్రస్తుతం మూడు గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో పదివేల తొమ్మిది వందల ఇరవై క్యూసెక్లుగా ఉండగా అవుట్ఫ్లో పన్నెండు వేల యాభై ఐదు క్యూసెక్లుగా ఉంది. కడెం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఏడు అడుగులుగా ఉంది. నీటి సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు టీఎంసీలు కాగా ఆరు పాయింట్ తొమ్మిది టీఎంసీలు నీరు ప్రాజెక్టులో ఉందని అధికారులు తెలిపారు. నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సైతం భారీగా వరద పోటెత్తుతోంది. మహారాష్ట్రలో కురిసిన వర్షాల ప్రభావంతో ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. దీంతో శ్రీరామ్ సాగర్ పదహారు గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ఇన్ఫ్లో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో కూడా అంతే స్థాయిలో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క క్యూసెక్లుగా నమోదవుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఒక వెయ్యి తొంభై పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉంది. కామారెడ్డి జిల్లాలోని నిజాం సాగర్కు కూడా భారీగా వరద కొనసాగుతుంది. ఇన్ఫ్లో ముప్పై మూడు వేల క్యూసెక్లుగా నమోదవుతోంది. దీంతో ఐదు గేట్ల ద్వారా ముప్పై ఆరు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని మంజీరా నదిలో వదులుతున్నారు. నిజాం సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం వెయ్యి నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు పాయింట్ ఐదు సున్నా అడుగులుగా ఉంది. ఇక నల్గొండ జిల్లాలోని నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు కూడా వరద పెరుగుతోంది. దీంతో ఇరవై నాలుగు క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇన్ఫ్లో రెండు లక్షల తొంభై తొమ్మిది వేల యాభై మూడు క్యూసెక్లుగా నమోదవుతుండగా అవుట్ఫ్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై ఆరు క్యూసెక్లుగా ఉంది. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులుగా ఉంది.
మంచిర్యాల జిల్లాలోని ఎల్లంపల్లి ప్రాజెక్టుకు స్వల్పంగా వరద పెరుగుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం ఇరవై పాయింట్ సున్నా సున్నా ఎనిమిది ఏడు టీఎంసీల నీరు ఉంది. ఇన్ఫ్లో ముప్పై నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది క్యూసెక్లుగా నమోదవుతుండగా అవుట్ఫ్లో ముప్పై నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది క్యూసెక్లుగా రికార్డవుతోంది. మొత్తం అరవై రెండు గేట్లకు గాను పన్నెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. సంగారెడ్డి జిల్లా సింగూరు ప్రాజెక్టుకు సైతం వరద కొనసాగుతుంది. ఆరు పదకొండవ గేట్ల ద్వారా పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జల విద్యుత్ కేంద్రం ద్వారా రెండు వేల ఐదు వందల ముప్పై క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. ఇన్ఫ్లో పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది క్యూసెక్లు కాగా టోటల్ అవుట్ఫ్లో పంతొమ్మిది వేల ఏడు వందల నలభై క్యూసెక్లుగా నమోదవుతోంది. కరీంనగర్ జిల్లా లోయర్ మానేరు డ్యాంకు కూడా వరద కొనసాగుతోంది. ఇన్ఫ్లో ఐదు వేల ఏడు వందల పద్నాలుగు క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో రెండు వందల తొంభై ఏడు క్యూసెక్లుగా నమోదవుతోంది. పూర్తిస్థాయి నీటి మట్టం తొమ్మిది వందల ఇరవై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం తొమ్మిది వందల పదహారు అడుగులుగా ఉంది. రాగల మూడు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా ప్రాజెక్టుల పరిధిలోని అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఇన్ఫ్లోను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ సూచించింది. Bureau report, Doordarshan news.